హైవ్యూస్. నిజంగా అసలు ఇటువంటి అందమైనటువంటి ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఏ మొగుడైనా హ్యాపీగా the best వేలో లైఫ్ లీడ్ చేయాలి, భార్యాభర్త కలిసి సంతోషంగా ఉండాలి. అండ్ ఇన్ కేస్ ఆ భార్య నిజంగా తప్పుదో పడుతూ ఉంటే కరెక్ట్ చేయాలి, లేదన్నప్పుడు నీ దగ్గర నాది నా దగ్గర అనుకో అని ఎవరి దగ్గర చూసుకోవాలి. ఈమెకి అందంగా ఉండటం ఇష్టం అట, పెళ్ళికి ముందు నుంచి కూడా లిప్స్టిక్ వేసుకోవటం కానీ కొంచెం క్లాస్గా నాజుగ్గా ఉండటం. దాంతో ఆ మొగుడేంటి, వాడు అసలే సైకోడు, అనుమానస్తుడు. దాని అటువంటి ముండనా కొడుకు అనకూడదు కానీ ఎందుకు పెళ్లి చేసుకుని ఇటువంటి అందగత్తెని, చ నాకు అర్హత లేదు, అందంగా ఉన్న చేసుకున్న అర్హత లేదు నాకు మూసుకొని కూర్చోవాలి కదా. చేసుకున్నాడు. చేసుకున్నప్పటి నుంచి కూడా తొలి రోజులలో ఎంజాయ్ చేశాడు. ఇక ఆ తర్వాత ఇక మిగతా వాళ్ళు వీళ్ళ ఆవిడ సైడ్ చూస్తాం, వీళ్ళ ఆవిడ రోజు రోజుకి ఇంకా అందంగా రెడీ అవుతుండటం, ఏజ్ పెరిగొద్ది ఇంకా అందంగా తయారవుతుండేసరికి తట్టుకోలేక నువ్వు లిప్స్టిక్ వేసుకోవద్దు, నువ్వు ఏ మాత్రం కూడా అందంగా తయారై బయటికి వెళ్ళొద్దు, పౌడర్ రాసుకోవద్దు, ఇలా టార్చర్ పెడతా మొదలెట్టాడు. వాడి పేరు వచ్చేసి ఉమేష్, ఆమె పేరు వచ్చేసి దివ్య. ఇదంతా కర్ణాటకలోని rayanagara జిల్లా మాగాడి తాలూకా హస్గల్లకొండ ఏరియా. ఓకే, నియర్ బై వచ్చేసి cheelur ఫారెస్ట్ ఉంది. పాయింట్కి వస్తున్నాం. ఈ దివ్య ఉమేష్ మధ్య గొడవలు ఇంక ఏ రేంజ్లో జరుగుతున్నాయంటే, ఈ ఉమేష్ గారితో నేను గనక ఉంటే అయితే నా ముఖం మీద యాసిడ్ పోసుకొని ఇంకా నేను ఇంట్లోనే కూర్చోవాలి ఏడుస్తూ బాధపడుతూ, లేదు అసలు మొగుడు పోయిన దానికి మళ్ళీ ఇంట్లో ఉంటూ ఏడవాల, లేదు ఇక అసలు నాకు అందం లేదు ఏం లేదు నా బతికింత ఏడుస్తూ కూర్చోవాలి. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ మన సొసైటీలో శాడిస్ట్ ముండా కొడుకులు ఉంటారు. నాకు దక్కనందం ఇంకెవరికి దక్కొద్దని చెప్పేసి యాసిడ్ పోస్తారు, నాకు దక్కనందం ఇంకెవరికి దక్కొద్దని చెప్పేసి ముఖాన్ని ఘోరత ఘోరంగా గీకటమో చెక్కడం ఏదో చేస్తూ ఉంటారు. అలా ఈమెని ఈమె చేసుకొని ఇంట్లో కూర్చోవాలా, లేదన్నప్పుడు ఈ శాడిస్ట్ ఒకటి వదిలిపెట్టాలా అన్నట్టుగా ఆమె డిసైడ్ అవ్వాలి. ఇంకో డిసైడ్ అయింది, ఒరే బాబు నువ్వు వద్దు నీతో వద్దురా నాయన అని చెప్పేసి నీరు పైనటువంటి కోర్టుకి అప్రోచారు, విడాకులేను. ఉమేష్ గాడు ఇక అప్పటికి వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి మాట్లాడుకున్నప్పుడు ఇది నన్ను కాదని ఎవడనో మరిగింది, ఇప్పుడు విడాకులు తీసుకున్నాక వాడితో వెళ్ళి బిందాస్గా బతికేసిద్ది, ఇలా వద్దు దాన్ని చంపాలని డిసైడ్ అయ్యాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి పెట్టుకున్నాడు. అరే మీరు ఆ కొండ మీద గుడి దగ్గర ఉండండి అన్నాడు. ఎస్, ఏం చేశాడు ఈ మాగాడి ఆ కోర్టు దగ్గరికి వచ్చాక ఇతను లాయర్ త్రూ వచ్చేసి ఏం చెప్పాడంటే, ఇతనికి విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు, ఆమెకు మాత్రం విడాకులు కావాలంట, అండ్ కొంచెం టైం ఇవ్వండి, ఈలోపు సర్దుబాటు చేసుకుని విడాకులకి డ్రాప్ అవుతారు అది అని చెప్తే, ఈలోపు ఇతను దివ్య కూడా ఏం చెప్పాడంటే, దివ్య దివ్య నీకు నచ్చినట్టు ఉండు దివ్య, నీకు ఎలా కావాలంటే అలా ఉండి దివ్య, నేను ఏం అడ్డు చెప్పను దివ్య, ఏదో తప్పు అయిపోయింది అది నమ్మించాడు. చాలామంది ఆడవాళ్ళు చేయి చేతులకు చనిపోయింది ఇటువంటి దగ్గర. పాపం నమ్మింది. అది కూడా ఎలాగా అయిపోయింది అది అయిపోయింది, గుడికి వెళ్దాం, ఆ దేవుడి దగ్గర నీ ప్రమాణం చేసి చెప్తా, నువ్వు నమ్మితే నాతో ఉండు, లేదంటే నీ ఇష్టం వెళ్ళని చెప్పేసి అన్నాడు. పాపం ఆ పిచ్చిది అమాయకురాలు నమ్మింది. నమ్మేసి గుడికి వెళ్ళింది. దండాలు అయిపోయినాయి, వాడు ప్రార్థనలా దాన్ని ఏమంటారు ఓట్లా ఏమైనా చేయాలి కదా. ఈలోపు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచాడు, వచ్చారు. ఘోరాతి ఘోరంగా ఆమెను అక్కడ చంపేసి అక్కడి నుంచి నీరుపై ఉన్నటువంటి చీలూరు అడవి అటవీ ప్రాంతంలో వదిలేశారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే అసలు విషయం మొత్తం తెలిసారు. వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుంది కదా. దయచేసి అనుమానంతో ఉన్నటువంటి మొగుడు కానీ అనుమానంతో ఉన్నటువంటి మగాడు కానీ మీ దరిదాపులు లేకుండా చూసుకోండి. మీరు ఉండబట్టే వాళ్ళు అటు తయారవుతున్నారు అంటే, మీరు ఆల్రెడీ తేడా ఉండబట్టే వాళ్ళు అటు తేడా ఉంటున్నారంటే ఇంకప్పుడు మీ ఇష్టం. పాపం ఈమెకు సంబంధించి నిజంగానే ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఈమెకు లేవంట. ఒంటి మీద టాటూ ఏదో ఉంది చేతికి ఎక్కడో, అండ్ లిప్స్టిక్ అయితే వేసుకునిద్దంట, నీట్గా అందంగా అయితే రెడీ అయిద్దంట. ఇది ఎట్లా ఆమె తప్పండి? పాపం అన్యాయం చనిపోయింది వాడిని నమ్మి.